మిర్చి మచ్చు అరికట్టలేరా అంటూ ఈనాడులో బుధవారం గుంటూరు ఎడిషన్లో వార్త వచ్చింది. దానికి ఒక రెండు ఫోటోలు వేశారు. వాహనానికి మచ్చు మిర్చి కట్టారు ఇలా అంటే టూ వీలర్కి మిరపకాయలు కట్టారు. ఇంకో ఫోటో వేశారు, ఒక హమాలి మిరపకాయలు తీసుకెళ్తున్నారు ఇలా అంటూ ఒక ఫోటో వేశారు. Mirchiyard news today. మిర్చి మచ్చు పేరిట దోపిడీ ఆగటం లేదు. దీన్ని అరికట్టాల్సిన అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. ఈ ఏడాది మిర్చి ధరలు తగ్గాయని ఓ వైపున రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధరలు పతనమవడంతో నష్టపోతున్నామని ఆందోళన బాట పడుతూ గగ్గోలు పెడుతున్నారు. రెక్కలు ముక్కలు చేసుకొని ఎర్ర బంగారం పండిస్తే పెట్టిన పెట్టుబడి కూడా రావటం లేదని వాపోతూ ఉన్నారు. వారి బాధలు కొందరికి ఏమాత్రం పట్టడం లేదు. అన్నదాతలు ఏమైపోతే మనకేంటి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు ముఠా కూలీలు. ఓవైపు మచ్చు కూలీ తీసుకుంటూనే మరోవైపు కిలోల కిలోలు మిరపకాయలు మూట కట్టుకొని తీసుకువెళ్తూ ఉన్నారు. కూలీ చెల్లిస్తున్నా దిగుమతి వ్యాపారులు మచ్చు కూలి కింద నాలుగు చెల్లిస్తున్నారు. వారి నుంచి తీసుకున్న కూలీతో కలిపి ఎగుమతి వ్యాపారులు మచ్చు కూలీ, కాటా కూలీ కలిపి బస్తాకు తొమ్మిది అరవై చెల్లిస్తున్నారు. ఇది కాకుండా మచ్చు పేరిట మిరపకాయలు తీసుకుంటున్నారు. మచ్చుకు తీసుకోవాల్సింది వాస్తవంగా వంద గ్రాముల మిరపకాయలే. అందుకు విరుద్ధంగా కిలో రెండు కిలోల మూట కట్టుకొని తీసుకెళ్తున్నారు. ఇదంతా కళ్ళెదుటే జరుగుతున్న అధికార యంత్రాంగం పట్టించుకోవడమే లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిర్చి మచ్చుకు అడ్డుకట్ట వేయాలని రైతులు కోరుతూ ఉన్నారు.